ఒంగోలు వెంకముక్కలపాలెం జంక్షన్ వద్ద మాజీ ప్రధాని, మంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూల అలంకరణ కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించిన ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు చిన్న యోగయ్య యాదవ్, జనరల్ సెక్రటరీ శివాజీ యాదవ్ మరియు రాము, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత?
బాగుంది క్వాలిటీ, ఎవరు కొన్నారా?
అమ్మా, జాగ్రత్త, జాగ్రత్త.
నమస్తే సార్. అందరం పోటీ చేస్తాం.
రాజు, రాజు.
ఏం పడదు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
అందరూ ఇటు చూడండి అమ్మ ఒకసారి.
సార్, ఒక్క నిమిషం నిలబడతాం మనం అందరం. వాజ్పేయి గారు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ రహే. అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ రహే. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అటల్ జీ వాజ్పేయి గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అటల్ జీ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అటల్ జీ ఆశయాలను. కొనసాగిస్తాం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ రహే. అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు.
భారత మాజీ ప్రధాని, భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఇవాళ డిసెంబర్ 28వ తారీఖు మనం అందరం వారి విగ్రహానికి మాలాంకృతులను కూడా చేసి వారికి నిజమైన నివాళులు అర్పించే విధంగా కూడా మనం కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. సుదీర్ఘమైన రాజకీయ జీవితం వాజ్పేయి గారు, మచ్చలేని రాజకీయ జీవితం వాజ్పేయి గారు. ఇప్పటికి కూడా ఢిల్లీలో కూడా చెప్తుంటారు, కొంచెం నిజాయితీ ఉన్న ఒక రాజకీయ నాయకుడు కనపడుతున్నా ఈయన వాజ్పేయి లాంటి వ్యక్తి అని చెప్పారు. ఎందుకంటే రాజకీయాల్లోనే కొత్త ఒరవడి తీసుకొచ్చి బీజేపీ పార్టీని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు తీసుకొచ్చి ప్రధానమంత్రిగా కూడా ఆయన పరిపాలన సాగించిన విధానం అంటే మొదటి దఫా తక్కువ సమయం ఉండినా రెండో దఫా 5 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకొని పూర్తిగా సంస్కరణలు అంటే ఇప్పటికీ చూస్తున్నాం నేషనల్ హైవేస్ ఉంది మనం. ఆ నేషనల్ హైవేస్ అనేది వాటర్ ట్యాంకులు అనేది కూడా వారు ఒకటి ముందు ఒకటి స్టార్ట్ చేసి ఒక ప్రోగ్రామ్ కూడా ఈ ఆధునాతమైన యంత్రాలతో ఫారిన్ నుంచి కూడా యంత్రాలు కూడా తెప్పించి మంచి కాంట్రాక్టులతో కూడా మనకు చాలా రోడ్ సేఫ్టీ అనేది కూడా ఏర్పరిచారు. ఇప్పటికీ ఎప్పటికి కూడా వాజ్పేయి గారి రాజమార్గం అనేది ఉంటుంది అక్కడ ఇతర ప్రాంతాల్లో కూడా పెట్టుకున్నా కూడా వారి ఆలోచనలన్నీ కూడా ఈరోజు మనం ఫలింపులన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నప్పుడు వారి ఆశయాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని అవి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం అనేది కూడా బీజేపీ పార్టీ వారు కార్యకర్తలు నాయకులే కాకుండా దేశ ప్రజలందరూ వాజ్పేయి గారు మహానాయకుడు. ఆయన ఎప్పుడు పెద్ద రచయిత కూడా. వారి కొన్ని వందల పుస్తకాలు వారు కూడా రాస్తూనే ఉన్నారు. వారి శేష జీవితంలో ఇంకా ఎక్కువగా కూడా ఎక్కువ మంది అంటే కుటుంబ సభ్యులతోనూ ఎవరు వచ్చినా కూడా ఆప్యాయంగా పలకరించుకొని వారు కవితలు గానాలు అన్నీ కూడా ఎంతో సంతోషంగా కూడా గడుపుకుంటున్న వ్యక్తి. ప్రధానమంత్రిగా గారు ఉన్నప్పుడు కూడా నేను ఆ 12వ లోక్సభలో వారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను ఎంపీగా కూడా ఉన్నాను. అంటే 13వ లోక్సభలో నేను ఓడిపోవటం కూడా జరిగింది. ఎప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గారు ఉన్నప్పుడు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా ఆప్యాయంగా పలకరించేవారు. ఎప్పుడు టీ అనేది కూడా ఇచ్చి సహచర ఎంపీ అని అంటే ఎంతో గౌరవంగా చూసే మహానుభావులు వారు. వారు లేకపోయినా వారి ఆశయాలు మనం అందరూ కూడా కొనసాగించాలని ఈ ఒంగోలులో మనం అందరూ కూడా కలుసుకొని వారి విగ్రహానికి మనం పూలమాల కూడా అంకితం చేసుకోవడం అనేది మన జన్మలు కూడా ధన్యమైపోతున్నాయనేది కూడా తెలుపుకుంటూ ఉన్నాను. అందరికీ కూడా మరొకసారి వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా శుభాకాంక్షలు కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను అందరికీ తెలుపుతూ ఉన్నాను. Thank you.